అందరూ భోంచేశారా? ఒరే రితేష్, వెజ్లో ఏం స్పెషల్ ఉందని చేయమంటావురా? ఇది ఈ రెసిపీ రాకముందు. సో వీడియో అర్థమైపోయింది కదా ఏ రెసిపీ గురించి అని. ఈరోజు పక్కా పెళ్ళిళ్ళ స్పెషల్ paneer curry చూపెట్టబోతున్నాను. స్టార్టర్స్గా మీకు ఏదైనా రోటీ కానీ పూరి కానీ ప్రిపేర్ చేసినప్పుడు ఈ paneer curry అయితే వాళ్ళు ఇస్తుంటారు, సర్వ్ చేస్తుంటారు వెడ్డింగ్స్లో, ఈవెన్ రిసెప్షన్స్లో కూడా. మీ మనసుకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసినాం అనేది ఖచ్చితంగా గమనించండి. బాగా ఇంట్లోనే కుదురుతుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. Hi, hello, నమస్తే, నేను మీ Ritesh. Welcome back to RK's Khichdi. మీ మనసుకు నచ్చే వెడ్డింగ్ స్టైల్ paneer curry కోసం ముందుగా నేను ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకున్న. అడుగు మందంగా ఉండే గిన్నె మాత్రమే ప్రిఫర్ చేయండి. అందులో ఇప్పుడు నేను గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను ఒక కప్పు వరకు. ఇప్పుడు ఆనియన్స్ చిన్నగా పీసెస్ కట్ చేసుకొని, చిన్నవైతే ఒక 2-3 సరిపోతాయి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సరిపోతుంది. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ కూడా ఆయిల్లో మంచిగా ఫ్లేవర్ అంతా కూడా రిలీజ్ అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న పుదీనాని ఇందులో యాడ్ చేస్తున్నాను. సగం కట్ అవుతే సరిపోతుంది. పుదీనా బాగా వాష్ చేసుకోండి, లేకపోతే ఆ మట్టి అంతా కూడా ఇందులో కలిసిపోతుంది. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా వెజ్జెస్ అనేవి యాడ్ చేసుకుందాం. సో వెడ్డింగ్ స్టైల్లో కూడా మీకు వెజ్జెస్ అనేవి మధ్య మధ్యలో తగులుతుంటాయి, ఇవి వస్తేనే రుచి కూడా వస్తుంది. సో ఫ్రెష్గా కట్ చేసుకున్న ఆలుతో పాటు క్యారెట్, ఫ్రెష్ బఠానాలని నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఇంకా కావాలనుకుంటే హోమ్ స్టైల్ మీరు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. వెజ్జెస్ యాడ్ చేసుకున్నాము. ఒక్కసారి ఆయిల్లో బాగా కలుపుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకొని జస్ట్ ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనం చూసుకున్నట్టయితే కారము టేస్ట్కి తగ్గట్టుగా లేదా 1.5 స్పూన్ వరకు నేను యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే టేస్ట్కి తగ్గట్టుగా లేదా ఒక సగం స్పూన్ వరకు పసుపు, ఉప్పుని కూడా వేసుకొని ఇంకొకసారి మనం ఇవన్నీ కూడా ఏదైతే మసాలా వేసుకున్నామో అది ఆయిల్లో అట్ the same time వెజ్జెస్కి బాగా పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న టొమాటోని ఇందులో యాడ్ చేస్తున్నాను. వద్దనుకుంటే స్కిప్ చేసుకో, కాకపోతే కొంచెం ఆ పులుపు, ఆ ఫ్లేవర్ అనేది ఆ పన్నీర్కి బాగా పడుతుంది. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, పెరుగుని ఇందులో యాడ్ చేస్తున్నాను ఒక కప్పు వరకు. సో పెరుగు ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే చిక్కటి గ్రేవీ కోసం అట్ the same time మంచి టెక్స్చర్ కోసం ఆ వెడ్డింగ్ స్టైల్ అనేది మన థీమ్ ఏదైతే ఉంది చూడండి paneer కర్రీకి, అది పెరుగు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఒక్కసారి బాగా కలుపుకోండి. లైట్గా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో మీకు తగ్గట్టుగా గ్రేవీని అడ్జస్ట్ చేసుకోండి. దానికోసం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ మసాలా కూడా ఇందులో వేసుకుందాము. ఏదైతే పేస్ట్ ఉంటుందో దానికి సంబంధించి కొంచెం పచ్చిమిరపకాయలతో పాటు కాజు ముక్కలు, డబుల్ కాజు అనేది ప్రిఫర్ చేయండి. దాంతోపాటే హోల్ గరం మసాలాని కూడా వేసుకొని చిక్కటి పేస్ట్ మనం ప్రిపేర్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకున్నట్టయితే ఇంకా మీకు మంచి ఫ్లేవర్ అయితే రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడనే ఉందబ్బా అసలు paneer curry యొక్క రుచి అనేది, అంటే ఆ ఫ్లేవర్ అనేది.
సో ఏదైతే వెడ్డింగ్ స్టైల్ ఉందో ఆ థీమ్ అనేది ఖచ్చితంగా ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా మూత అనేది పెట్టేసుకొని ఆయిల్ ఎప్పుడైతే బయటికి రిలీజ్ అవుతుందో మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు కలుపుకొని ఆయిల్ ఎప్పుడైతే బయటికి రిలీజ్ అవుతుందో అప్పటి వరకు స్టవ్ పైన పెట్టుకొని మీకు ఎంతవరకు చిక్కటి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో అప్పటి వరకు మీరు పెట్టుకోవచ్చు అనమాట. లాస్ట్లో paneer ముక్కలు మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకొని ఇంకొకసారి కలుపుకొని కొంచెం paneer ఉడికేంత వరకు మనం స్టవ్ పైన పెట్టుకొని ఇంకా దించేసుకోవాలి. ఎక్కువసేపు ఉండొద్దు, లేకపోతే మెల్ట్ అయిపోతుంది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నట్టయితే వెడ్డింగ్ స్టైల్ మీ మనసుకు నచ్చే paneer curry రెడీ అయిపోతుంది. ఇది వాళ్ళ వీడియో. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, ఇంకా మరింత మందికి రికమెండ్ అవుతుంది. ఇది signing off. Thanks for watching RK's Khichdi.